ఇంటి వెనక ఉన్న నదీ తీరం దగ్గర నైని మరియు ఆమె చిన్న చెల్లెలు గార్వి ప్రతిరోజూ ఆడుకుంటూ ఉండేవారు. ఎర్రటి డ్రెస్లో ధైర్యంగా ఉన్న నైని, పసుపు డ్రెస్లో చిలిపిగా నవ్వుతున్న గార్వి ఇద్దరికీ ఆ నది అంటే ఎంతో ఇష్టం. ఆడుకుంటూ ఉండగా నదీ ఒడ్డున ఏదో మెరిసే వస్తువు గార్వి కంటపడింది. అక్కా, పడవ అని ఆనందంగా అరిచింది గార్వి. పడవను చూసి నైని ఆశ్చర్యపోయింది. ఇది మాయాపడవ అయ్యుండొచ్చు అని మెల్లగా చెప్పింది. ఆలోచించకుండా గార్విని పడవలో కూర్చోబెట్టింది. పడవ తనంతట తానే నదిలో ముందుకు సాగింది. విల్లో చెట్లు, మెరిసే జలపాతాల మధ్యగా ఆ మాయా ప్రయాణం సాగింది. చూస్తుండగానే పడవ ఒక రహస్య ద్వీపానికి చేరుకుంది. అక్కడి పూలన్నీ వెలుగులు చిమ్ముతున్నాయి. ద్వీపం మధ్యలో ఒక పెద్ద చెట్టు. ఆ చెట్టులో చెక్కతో చెక్కిన ఒక తలుపు కనిపించింది. నైని గార్వి చేతిని బిగిగా పట్టుకుంది. సాహసానికి సిద్ధమా అని అడిగింది. అవును అని గార్వి ఆనందంగా చెప్పింది. అక్కడ ఒక అద్భుతమైన గది. నిధి పటాలు, మెరిసే రాళ్ళు, బంగారు వస్తువులు కనిపించాయి. అప్పుడే ఒక రంగురంగుల చిలుక మాట్లాడింది. నేనే కెప్టెన్ స్క్వాక్. పజిల్స్ పరిష్కరించగల ధైర్యవంతులకే నిధి దక్కుతుంది. ఇద్దరూ కలిసి ఆలోచించారు. పజిల్ పరిష్కరించగానే ఒక వెలుగుతున్న రాయి బయటకు వచ్చింది. ఈ రాళ్లు మీకు భవిష్యత్ సాహసాల్లో దారి చూపుతాయి అని కెప్టెన్ స్క్వాక్ చెప్పాడు. సాయంత్రం వేళ మాయా పడవలో ఇంటికి తిరిగి వచ్చారు. సాహసంతో నిండిన హృదయాలు, చేతుల్లో మాయారాళ్లు.